హాయ్ అండి, welcome back to my channel Prayanshi Kitchen and Vlogs. ఈరోజు మన వీడియోలో మినప్పప్పు పునుగుల్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో నా స్టైల్లో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇక లేట్ చేయకుండా చిట్టి చిట్టి పునుగుల్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఒక బౌల్లోకి 1 కప్ వరకు మినపగుళ్ళని తీసుకోవాలి. మినపగుళ్ళు అవైలబుల్గా ఉంటే మినపగుళ్ళని తీసుకోండి, మినపప్పు అయినా ఓకే. ఇలా తీసుకొని 2 నుంచి 3 సార్లు బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు రేషన్ రైస్ని వేస్తున్నాను. మీకు ఏ రైస్ అవైలబుల్గా ఉంటే ఆ రైస్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని మరొక 2 టైమ్స్ వరకు కడిగేసుకోవాలి. ఈ విధంగా కడిగేసుకొని వాటర్ మొత్తం ఉంచేసుకోవాలి. ఈ పప్పు మునిగేంత వరకు వాటర్ని వేసుకొని 4 అవర్స్ పాటు నానబెట్టేసుకోవాలి. నేను ఇక్కడ మార్నింగ్ నానబెట్టేసి ఈవినింగ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి మార్నింగ్ నానబెట్టేస్తున్నాను. ఈ విధంగా మూత పెట్టేసుకొని నానబెట్టేసుకోవాలి. 4 అవర్స్ తర్వాత చూద్దాం మనం పప్పు అనేది ఈ విధంగా నానిపోయి ఉంటుంది. ప్రెస్ చేసి చూడండి, ఈ విధంగా మెత్తబడుతుంది. ఇలా మెత్తగా అయింది అంటే మనం వాటర్ మొత్తం వంచేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద మిక్సర్ జార్ తీసుకుంటున్నానండి. నాకు మొత్తం 1 కప్ తీసుకున్నాం కాబట్టి మినపగుళ్ళని మొత్తం ఒకేసారి వేసి మిక్సీ పట్టేస్తున్నాను. చిన్న మిక్సర్ జార్ అయితే కొద్ది కొద్దిగా వేస్తూ మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తం పప్పుని వేసేసుకొని అస్సలు వాటర్ అనేటివి అస్సలు యాడ్ చేయకుండా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. సాఫ్ట్గా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది బౌల్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం పిండి వేసేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొత్తిమీర, మీకు నచ్చిన ఇంగ్రీడియంట్స్ని వేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి.
ఇందులోకి టేస్ట్కి సరిపడంత సాల్ట్ని వేసుకోవాలి. లైట్గా వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మనం పునుగులకి ఏ విధంగా బ్యాటర్ని కలిపేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీ రావాలండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇందులోనే చిటికెడు వంట సోడాని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న వీడియో క్లిప్ మిస్ అయింది, సారీ అండి. మీకు లూజ్గా అయితే 1 or 2 table spoon వరకు రైస్ ఫ్లోర్ని వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇందులోకి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఈ విధంగా పునుగుల్లాగా వేసుకోవాలి. ఆయిల్లో పట్టే విధంగా చిన్న చిన్న పునుగుల్ని వేసుకోవాలి. మంటని హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వెంటనే టర్న్ చేయకుండా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకుంటూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఇదే ప్రాసెస్లో చేసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చిట్టి చిట్టి పునుగులు అనేటివి రెడీ అయినట్టే. ఇప్పుడు మనం పునుగులు చేసుకున్నాం కదా, చట్నీని కంపల్సరీ చేసుకోవాలి కాబట్టి మనం చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. నేను ఇక్కడ పల్లి చట్నీని చేస్తున్నానండి. పల్లి చట్నీని ఏ విధంగా చేయాలో సింపుల్ వేలో చూపిస్తాను, చూసేయండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. పల్లీల్ని హాఫ్ కప్ వరకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదే ప్యాన్లోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. బాగా హీట్ ఎక్కిన ఆయిల్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పుట్నాల పప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళని వేసుకోవాలి. పొట్టుతో ఉన్న మినపగుళ్ళని వేసుకోవచ్చు. అది మీ దగ్గర లేనట్లయితే స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని 5 to 6 వరకు వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రెడ్ మిర్చిని వేసుకోవాలి. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి అనేటివి లైట్గా ఫ్రై అవ్వాలండి. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై అయిపోయాయి. ఈ పోపు మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మిక్సర్ జార్లోకి మనం పునుగులకి పట్టుకున్నాం కదండి, ఆ మిక్సర్ జార్లోనే వేస్తున్నాను. పల్లీల్ని వేసేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ పల్లీని ఇందులో వేసేసుకొని ఈ పోపు అంతటిని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని టేస్ట్కి సరిపడంత సాల్ట్ని వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో లైట్గా వాటర్ని యాడ్ చేస్తూ మిక్సీ పట్టేసుకోవాలి. మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో చట్నీ అనేది అలా దానికి సరిపడంత వాటర్ని వేసుకొని ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత రెడ్ మిర్చిని చిదుముకొని వేసుకోవాలి. నేను ఇక్కడ రెడ్ మిర్చిని 2 వరకు తీసుకుంటున్నాను. ఈ విధంగా చిదుముకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ వరకు కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు చట్నీ మిక్సీ పట్టేసుకొని వేసుకున్నాం కదండి బౌల్లోకి, అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి పోపు అంతటిని. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకొని చిట్టి చిట్టి పునుగులతో టేస్ట్ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా పల్లి చట్నీ అండ్ మినపప్పు పునుగుల్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించారు కదా. నా స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ప్రెస్ చేసి చూసేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ వేయండి, కమెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching. Bye friends.